Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు చేయడం వల్ల విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మేము ఏ పని చేసినా వెంటనే విజయాన్ని చూడలేకపోతున్నాము, చాలా రోజుల నుంచి కష్టపడుతూనే ఉన్నాము, కానీ మాకు సక్సెస్ రావడం లేదు, మేము మా గోల్ అనేది రీచ్ అవ్వలేకపోతున్నాము, వ్యాపారం బాగా సాగి లాభాల బాట పట్టాలి, జీవితం నాకు నిరుత్సాహంగా ఉంది, ఏ పని చెయ్యబుద్ధి కావడం లేదు అని బాధపడే వాళ్ళు వారాహి అమ్మవారిని నమ్ముకొని ఈ ఒక్క మంత్రాన్ని 21 సార్లు రాస్తే చాలండి, సాధ్యం కాని విషయం కూడా సాధ్యమవుతుంది. మరి ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వారాహి అమ్మవారిని నమ్ముకొని ఈ మంత్రాన్ని 21 సార్లు రాస్తే చాలండి, సాధ్యం కాని పని కూడా సాధ్యమవుతుంది. మనం ఏ పని చేసినా మనకు సక్సెస్ రావడానికి, జీవితంలో మనకు ఎవరూ సహాయం చేయడానికి రానప్పుడు మనకు తోడుగా ఉంటారు అమ్మ. మీరు బ్రహ్మముహూర్త సమయంలో ఇలా చేసి చూడండి. మేము బ్రహ్మముహూర్త సమయంలో నిద్ర లేవలేము అనుకున్న వాళ్ళు మీరు నిద్ర లేచిన వెంటనే పరిగడుపుతో ఏమీ తినకుండా ఈ పరిహారాన్ని చేయవచ్చండి. మేము చేయగలము అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్త సమయంలోనే చేయడానికి ప్రయత్నించండి. ఈ విషయం జరగడం లేదు అని బాధపడే వాళ్ళు నమ్మకంతో చేయండి. అమ్మవారు ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటారండి. మనం పూజ గదిలోనికి వెళ్ళవలసిన అవసరం లేదు. నిద్ర లేచిన వెంటనే ముఖం శుభ్రంగా కడుక్కొని హాల్లో కానీ రూమ్లో కానీ ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని రాసుకోవచ్చు. మేము కింద కూర్చోలేము అన్నవాళ్ళు చైర్లో కూర్చొని రాసుకోవచ్చండి. బ్లూ కలర్ పెన్నుతో కానీ, రెడ్ కలర్ పెన్నుతో కానీ, మార్కర్తో కానీ, స్కెచ్తో కానీ రాయాలండి. 21 సార్లు రాయాలండి మంత్రాన్ని. ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీ కోరికను మనసులో తలుచుకొని మాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, సంతానం కలగాలి, మా పిల్లలు వృద్ధిలోనికి రావాలి, వీసా రావాలి, సొంత ఇంటి కల నెరవేరాలి, ఇలా మీ కోరికను అమ్మ ఎదురుగా కూర్చొని, అమ్మ నీవే నాకు దిక్కమ్మ, నువ్వు తప్ప నాకు ఎవ్వరూ సహాయం చేయలేరు అని అమ్మవారు ఎదురుగా కూర్చున్నట్లు భావించి ఈ మంత్రాన్ని రాయండి. ఇంతకీ ఆ విశేషమైన ఆ మంత్రం ఏమిటంటే వారాహిముఖి హ్రీం, వారాహిముఖి హ్రీం, వారాహిముఖి హ్రీం అనే ఈ మంత్రాన్ని 21 సార్లు రాయండి. మనకి అపరాజిత, వజ్రఘోషం అనే మంత్రాలు ఒక్క 5 నిమిషాలు జపిస్తే ఎలాంటి అద్భుతాలను పొందామో ఈ మంత్రాన్ని కూడా జపిస్తే అంతటి ఫలితం అనేది ఉంటుందండి. ఒక్క రోజులో నెరవేరకపోయినా 3 రోజులు 5 రోజులు రాస్తూ ఉండండి, ఆ కష్టం నుండి బయటపడగలుగుతారు. ఇలా రాసిన పేపర్ను మీ పూజా గదిలో కానీ బుక్స్ పెట్టుకునే చోట కానీ ఉంచండి. నిష్టగా చేయడానికి ప్రయత్నం చేయండి.
ఇలా రాసేటప్పుడు మన ధ్యాస అంతా అమ్మ మీద ఉంచాలండి. మన సమస్యలు చెప్పుకోవాలి. అమ్మ మాకున్న సమస్యలను పటాపంచలు చేస్తారు. మీరు ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా అమ్మ మీద నమ్మకంతో చెయ్యండి. అమ్మను నమ్ముకున్న వాళ్ళను అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుందండి. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.